మన కదరంపల్లిలో మొహరం పండుగ highlights. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం కదరంపల్లి గ్రామంలో శుక్రవారం మొహరం చివరి రోజు సందర్భంగా భక్తి ప్రపత్తులతో మొహరం సంబరాలు నిర్వహించుకున్న సమస్త కదరంపల్లి ప్రజానికం బంధుగణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
బ్రహ్మోత్సవం
ధన్యవాదాలు. జై హింద్.
బ్రహ్మోత్సవం లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం. kundurpi గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చెనంట.
kundurpi గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగ వీధులంట,
గోవింద నామస్మరణ మారుమోగి వీధులంట.
చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
హై, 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 హై. kundurpi గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
kundurpi గ్రామంలో జాతర బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ, ఓ, హై. ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
హై, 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 హై. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ.